హైదరాబాద్ నగర శివార్లలోని షామీర్పేటలో భారీ చోరీ జరిగింది. శ్రీ రేణుకామాత ఎల్లమ్మ ఆలయంలో ఇద్దరు దొంగలు చొరబడ్డారు. ఏకంగా అమ్మవారిపై ఉన్న ఆభరణాలనే దోచుకువెళ్లారు. వెండి ఆభరణాలతో పాటు హుండీలోని నగదును ఎత్తుకెళ్లారు. ఆలయం తలుపులు పగలగొట్టి లోనికి ప్రవేశించిన దొంగలు ఈ దుశ్చర్యకు పాల్పడ్డారు. దొంగతనానికి సంబంధించిన దృశ్యాలన్నీ CCTV కెమెరాల్లో రికార్డయ్యాయి. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. CCTV దృశ్యాల ఆధారంగా దొంగలను గుర్తించే ప్రయత్నం చేస్తున్నారు.